అందరికీ నమస్కారం. నా పేరు పేరాల మానస. నేను మీ సివిల్ ఇంజనీర్. మన కరీంనగర్ పార్లమెంట్ నుంచి ఎంపీగా పోటీ చేశాను ఇండిపెండెంట్గా. నాకు నా పోరాటానికి నన్ను నమ్మి నాకు సపోర్ట్ చేసిన, ఓట్ చేసిన ప్రతి ఒక్కరికి, అన్నలకి, అక్కలకి, చెల్లెళ్ళకి, నా ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్, ముఖ్యంగా పార్టీలకి అతీతంగా మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసి మాకు ఓట్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. దాంతో పాటు గెలుపు ఓటములు అనేవి పాలిటిక్స్లో అందరికీ వస్తాయి. గెలిచిన బండి సంజయ్ గారికి మా శుభాకాంక్షలు. దాంతోపాటు నాతో పాటు ఓడిపోయిన ఎంతో మందికి మీ యొక్క పోటీ అనేది చాలా మందికి స్ఫూర్తిగా ఈ రోజుకి నిలుస్తుంది. ఎందుకంటే చాలా మంది ఏదైతే పోటీ చేశారో డబ్బు లేని రాజకీయాలతో పోటీ పడ్డారు, అది ఎంతో మందికి ముందు వచ్చే తరాలకి కూడా స్ఫూర్తిగా నిలుస్తుంది. ఇంకెంతో మంది ఇప్పుడు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా మనల్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు రావాలని ఆశిస్తున్నారు. అది చాలా మంచి మార్పు. మనం ఇప్పటికీ ఏం కోల్పోలేదు, ఇంకా మనకు చాలా ఫ్యూచర్ ఉంది. మీరు కూడా ఎలాంటి పోరాటాన్ని ఆపకుండా ఇంకా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మీ అందరికీ మీ ఫ్యూచర్కి ఆల్ the best. దాంతోపాటు ఈ అప్కమింగ్ లోకల్ బాడీస్ ఎలక్షన్స్కి మేము పోటీ చేస్తామని చెప్పేసి ఎంతో మంది చదువుకున్న యువత ముందుకు వస్తున్నారు, మమ్మల్ని కాంటాక్ట్ అవుతున్నారు. వాళ్ళ ప్రతి ఒక్కరికి మా సపోర్ట్, మా సహాయం ఖచ్చితంగా ఉంటుంది. మీ అందరికీ మేము ఆహ్వానం ఖచ్చితంగా ఇస్తాము. అండ్ ఇంకా ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే సోషల్ మీడియా ద్వారా మేము ఎప్పుడు యాక్టివ్గానే ఉన్నాము. ఎందుకంటే మాది ఈ ఎలక్షన్స్ అనేది కేవలం ఆరంభం మాత్రమే. ఎన్నో సమస్యలు ఉన్నాయి పోరాడాల్సినవి, ఎంతో అభివృద్ధి తీసుకురావాల్సి ఉంది. డబ్బు లేని రాజకీయాల్ని తీసుకొచ్చి ఎంతో మందికి ఇంకా మంచి చేయాలనే ముఖ్య ఉద్దేశంతో మేము ఇప్పటికీ ఉన్నాము. అలసిపోయేది లేదు, ఖచ్చితంగా పోరాటం అనేది కొనసాగుతూనే ఉంటుంది. ఇంకా ఎంతో మందిని మీ ముందుకి మా ద్వారా పరిచయం చేసి తీసుకొచ్చి ఈ పోరాటంలో భాగస్వాములను చేయాలనే మేము అనుకుంటున్నాము. మా తదుపరి కార్యాచరణ ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తాము. అప్పటి వరకు సెలవు. మార్పు కోసం మీ మానస.